Hello everybody, welcome to team Yaraj. Team Yaraj మీకు స్వాగతం పలుకుతుంది. ఈ వీడియో సండే తీసాము. నేను ఇంకా టీం మొత్తం కలిసి ఇవాళ పండ్లు ఏవైతే ఇంకా వడ్లు పండించిన ధాన్యం బియ్యం ఉంటాయో అవి దేవుడికి కృతజ్ఞతార్పణ కింద మొక్కుబడి కింద ఇద్దామనుకున్నాం. అంతేకాకుండా ఇవాళ మీకు ప్రేయర్ సర్వీస్ జరిగేటప్పుడు చర్చ్ విజువల్స్ కూడా మొత్తం చూపిస్తాను. ఈ వీడియోలో కనిపిస్తున్న ఫ్రూట్స్ ఏమో కొన్నవి అనమాట. ఇంకా ఈ వీడియోలో కనిపిస్తున్న వడ్లు కానీ బియ్యం కానీ లాస్ట్ ఇయర్ పండించినవి. Last year black rice, red rice, white rice వేసాము. కాకపోతే కోతల టైంకి ఏమైందంటే తుఫాన్ వచ్చింది కాబట్టి ఆ హార్వెస్ట్ టైంలో మొత్తం హడావుడి అయిపోయి మొత్తం మిక్సప్ అయిపోయినాయి.
స్వభావం వదులుకొని నవీన స్వభావం ధరించుకొని నీలో ఉన్న ప్రేమ చేత అంటుకట్టబడి, ఇదిగో తండ్రి, నీ ద్వారా అనేక రక్షించుటకు, నీ ద్వారా ఇదిగో తండ్రి ఆకాశమండలం జ్యోతిని వలె వెలిగించబడడానికి ప్రభు కృప దయచేసి. ఆమేన్.
ఆదివారపు ఉదయకాల సామాన్య ఆరాధన ఈ విధంగా ఉంటుంది. ఇది ఏంటంటే లాస్ట్ ఫైనల్ ఆఫరింగ్ సాంగ్, కృతజ్ఞతార్పణ లేదంటే రొక్కపు అర్పణ.
ఇప్పుడు చెల్లిస్తారు.
తర్వాత కృతజ్ఞతార్పణల కొరకే ప్రార్థన, తర్వాత ముగింపు ప్రార్థన, ఇంకా ఫైనల్గా బ్లెస్సింగ్స్ ఆశీర్వాదాలు.